రామగుండం పవర్ ప్రాజెక్టు మంజూరు కావడాన్ని హర్షిస్తూ గోదావరిఖని ట్రాక్టర్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంలోని ప్రముఖ నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. రామగుండం ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం పలకడం పట్ల సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు.
తినానా ఏం కాదు, ఎక్కువ తినానా.
మన ఎమ్మెల్యే గారు క్యాబినెట్ మీటింగ్లో 1 into 800 power plant సాధించినందుకు వారికి మా తరపున చాలా కృతజ్ఞతలు. అది ఎంతో కాలం నుండి ఎవరు చేయలేని అభివృద్ధిని మన ఎమ్మెల్యే గారు సాధించి ఇలా క్యాబినెట్లో ఆమోదం తెలిపినారు. దీనికి గాను రానున్న రోజుల్లో మన పిల్లలకు కానీ మన యువతకు కానీ దాదాపు 20,000 నుంచి 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయని అందరం హర్షం వ్యక్తం చేసుకుంటూ, మరి ఇలాంటి మన అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ గారు, మన ఎమ్మెల్యే గారు చాలా చాలా పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. వారికి కొందరు మన బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ వాళ్లకు రానున్న రోజుల్లో పుట్టగతులు ఉండవని ఏదో బురదాలే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి గాను ఎవరు భయపడలేక మన ఎమ్మెల్యే గారు ఏది అనుకుంటే అది సాధించి మన నగరాన్ని సుందరీకరంగా చేయడానికి ఆయన ముందు అడుగులు వేస్తున్నారు. దయచేసి మన అందరం ఆయనకు తోడ్పడి అందరం ఆయనతోని కలిసి నడవాలని కోరుకుంటూ, ఈరోజు మనకు 1 into 800 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ వచ్చినందుకు ఎంతో ఆనందపడుతూ
అసోసియేషన్ అధ్యక్షులు దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నాయకులు మేకల పోషం, ధరణి వేణుగోపాల్, ప్రతాపరావు, ధూళికంటి రవీందర్ రెడ్డి, అన్నారపు సంపత్ రెడ్డి, చాడరాజిరెడ్డి, జొన్నల రమేష్, సయ్యద్ తాజ్, అభిషేక్ యాదవ్, అరవింద్ యాదవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.